అందరికీ నమస్కారం. థంబ్నైల్ చూశారు కదా, అది కరెక్టే. యాజ్ ఆఫ్ now situation అయితే అదే. మొన్న పాకిస్తాన్కి మనకి మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ట్రంప్ ఏమన్నారు? కూర్చొని మాట్లాడుకోండి, యుద్ధం వద్దు, ఇంటెలిజెంట్గా బిహేవ్ చేయండి, కామన్ సెన్స్తో ఉండండి అని కూశారు కదా ఆయన. ఇప్పుడు ఆ దేశంలో జరుగుతున్న అలజడులను అదుపు చేయడానికి ఏకంగా నేషనల్ గార్డ్స్, దానికి మించినటువంటి గార్డ్స్ని రంగంలోకి దించుతున్నారు. అంటే పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి అన్నప్పుడే కదా ఈ బలమైన నిర్ణయం ఆయన తీసుకున్నారు. మరి ఇప్పుడు ఆయన కామన్ సెన్స్, ఇంటెలిజెన్స్ మీద మనం మాట్లాడతామా? మాట్లాడం. ఎందుకంటే తీసుకునే నిర్ణయాలు సరైనవైనప్పుడు మద్దతునే ఇస్తాం. ఇక ఈ వార్తను విశదీకరించాలి అని టైప్ చేయడం స్టార్ట్ చేసినప్పుడే నాకు చాలా భయం కలిగింది. ఎందుకంటే నాకు ఇక్కడ అమెరికా మాత్రమే కాదు, మన భారతదేశం కూడా కనిపిస్తూ ఉంది. అమెరికాలో తిష్ట వేసు కూర్చున్న వలసదారులు భయంకరమైన నిరసనలు చేస్తున్నారు. అక్కడ సెల్ఫ్ డ్రైవింగ్ వెహికల్స్కి నిప్పు పెడుతున్నారు, ఫ్రీవేస్కు అంతరాయం కలిగిస్తున్నారు. తద్వారా వేలాది కిలోమీటర్లు స్తంభించిపోయాయి. చేతికి ఏది దొరికితే అది పోలీసులపై విసురుతున్నారు. కారణం, ట్రంప్ తన దేశం బాగుండడానికి తీసుకున్నటువంటి ఒక కఠిన నిర్ణయం, అక్రమ వలసదారులను మర్యాదగా బయటకు పంపించేయటం, దొంగతనముగా దేశంలోకి ప్రవేశించి అక్కడి సంపదను అనుభవిస్తూ అక్కడి ప్రభుత్వాల గెలుపోటములలో కూడా పెద్ద పాత్రే పోషిస్తున్నటువంటి మూకలు ఈ అక్రమ వలసదారులు. మొత్తం అంతటినీ జనరలైజ్ చేసి నేను మాట్లాడడం లేదు. 100కి 99% అక్కడ వీళ్లే ఉన్నారు, ఈ అక్రమ వలసదారులు ఈ నిరసనల్లో. ఇక ఆ 1% మంది మంచి వాళ్ళు ఉండొచ్చు, దిక్కుతోచక అక్కడికి వెళ్ళుండొచ్చు, క్రైమ్ ఇంటెన్షన్ లేకుండా ఆ దేశంలోకి ప్రవేశించుండొచ్చు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి ఈ కఠిన నిర్ణయం చాలా వరకు మింగుడు పడడం లేదనమాట. ప్రపంచం నేడు ఉగ్రవాదం మరియు ఈ వలసవాదం రెండింటితో కూడా పోరాడుతున్నదని చెప్పుకోవచ్చు. మెల్లగా ఒకరిద్దరు చేరుతారు, పోనీలే మానవత్వం అని వదిలేస్తే వాళ్లే లక్షలాది మందిగా మారి ఈ దేశం మాది పోండ్రా ఇక్కడి నుంచి అని రివర్స్ అవుతారు. వారి బలం ముందు ఇక ఎవడు తాళలేడు కూడా. ఎందుకంటే ఈ అక్రమ వలసదారులకు ఇంకో ఆప్షన్ ఉండదు, తెగిస్తారు వాళ్ళు. ఉంటే ఈ దేశంలో ఉండాలి, లేదా చావాలి, అలాంటి ఒక నిర్ణయానికి వస్తారు. అందుకే ఎంతకైనా వాళ్ళు బరి తెగిస్తారు. ఈరోజు అమెరికా లాస్ ఏంజల్స్ వంటి అందమైన నగరంలో జరుగుతున్నది అదే. అక్కడ ఒక అక్రమ వలసదారు ముగ్గురు పోలీసులను తోసేటంత బలం చూపిస్తూ ఉన్నాడు. ఒక వీడియో చూసి నేను చెప్తున్నాను ఈ మాట. అక్కడ కూడా స్వేచ్ఛ, హక్కులు, మానవత్వం అంటూ ఏడ్చేటటువంటి గ్యాంగులు ఉండటం వలన పోలీసులు పిల్లకాయలను పట్టుకోవడానికి ట్రై చేస్తున్నట్లు చేస్తున్నారు. దీంతో వాళ్ళ గోబలు పగలగొట్టి, అదే ఆ పోలీసుల గోబలు పగలగొట్టి పారిపోతూ ఉన్నారు ఈ అక్రమ వలసదారులు నిరసన స్థలం నుంచి అలజడులు కలుగు చేశాక. మమ్మల్ని పంపడానికి నువ్వెవరు, మేము దొంగతనంగా అష్టకష్టాలు పడి ఈ దేశంలోకి చొరబడి ఉంటుంటే ఓవర్ నైట్లో పొమ్మంటావా అంటూ మొత్తం దేశాన్ని తగలెట్టేయడానికి సిద్ధంగా ఉన్నారా అనిపిస్తోంది. దీంతో ట్రంప్ వెంటనే నేషనల్ గార్డ్స్ని రంగంలోకి దించాడని చెప్పుకున్నాం కదా. దీనికి అక్కడి విపక్షాలు, స్థానిక ప్రభుత్వాలు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి.
సేమ్ ఇక్కడ విపక్షాల్లాగా. కారణం, ఈ అక్రమ వలసదారుల ఓటు బ్యాంకు మామూలుది కాదు, చాలా బలమైనది. ఇక్కడ ఎలాన్ మస్క్ని మెచ్చుకోవాలి. ఆయన ఈ మధ్యనే ట్రంప్తో విభేదించారు ఒక బిల్లు విషయంలో, విడిపోయారు కూడా. కానీ నేషనల్ గార్డ్స్ని పంపించడం విషయంలో మాత్రం మద్దతు తెలుపుతూ ట్వీట్ చేశారు ఆయన. ఇది దేశభక్తికి నిదర్శనం. ఇక మధ్యలో మీడియా అత్యుత్సాహం చూస్తుంటే మన భారతదేశపు మీడియాకు ఏమాత్రం తగ్గేదేలే అన్నట్లుగా అనిపిస్తోంది. ఈ అక్రమ వలసదారులు చేస్తున్న నిరసన శాంతియుత నిరసన అనేట్లుగా పోర్ట్రే చేస్తున్నారు. కానీ వైరల్ అవుతున్న విజువల్స్ చూస్తుంటే హింసను ఏ స్థాయిలో చేస్తున్నారో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అందుకే అంటున్నాను, ఇప్పుడు అమెరికా కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్. అమెరికానే కాదు, ఏ దేశమైనా వలసదారులతో, అక్రమ వలసదారులతో నిండిపోతే అది ఇక కిరోసిన్ చల్లిన దేశమే. అందుకేగా రాహుల్ గాంధీ గారు ఇదే మాట ఒకప్పుడు అన్నారు. ఎన్ఆర్సీ, సిఏఏ అల్లర్లలో పాల్గొన్నది కూడా ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ఎక్కువ మంది అక్రమ వలసదారులే. కర్మ అనేది వదలదు. ఈ అమెరికా దాని డీప్ స్టేటు ఇతర దేశాల్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ తన ఎదుగుదలకు అడ్డం రాకుండా కుయుక్తులు పన్నుతూనే ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ దేశం కూడా అదే సమస్యను ఫేస్ చేస్తోంది. ట్రంప్ ఎంతనుకున్నా జాతీయవాది కనుక అతడి హయాంలో ఇవి ఇలా బయటకు వచ్చాయి. లేదంటే ఈ అక్రమ వలసదారుల చిట్టా బయటకు వచ్చేది కాదు. ఇక్కడ మన భారతదేశంలో టూల్ కిట్ గ్యాంగుల ద్వారా ఎన్ని అల్లర్లు జరిగాయో కూడా మనం చూసాం. రైతుల పేరిట నిరసనలు అయితే ఒక పీక్స్, దానికి ఎంతో ఓర్పుతో హ్యాండిల్ చేసింది ప్రజెంట్ మోదీ గవర్నమెంట్. వీటన్నిటి వెనుక కూడా అమెరికా, చైనా లేదా వాటి డీప్ స్టేట్స్ లేకుండా ఉంటాయా? పక్కాగా ఉంటాయి. అందుకే నేడు ఆ కర్మఫలం అనుభవిస్తోంది అమెరికా. రేపొద్దున చైనా కూడా దానికి అతీతం కాదు, ఇంకో రూపంలో అది కూడా ఫేస్ చేస్తుంది. అలాని మనం ఇక్కడ సంబరపడిపోవాల్సిన పనేమీ లేదు. రేపు మన దేశంలో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే జరిగేది ఇదే. మన బోర్డర్లు పటిష్టంగా లేనంత కాలము, మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా మెలగనంత కాలము మన దేశం ఎదగదు. ఇక తన దేశంలో అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించేందుకు నిర్వహించినటువంటి immigration and customs enforcement ICE raids వలన ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయని, ప్రజలను భయోత్పాతం కలిగించేలాగా ట్రంప్ తీసుకున్న ఈ చర్యలే ఈ హింసకు కారణమని కాలిఫోర్నియా గవర్నర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. లైక్ ఇక్కడ విపక్షాల మాదిరిగా. నిజానికి ఈ లాస్ ఏంజలస్ అందమైన నగరమే అయినప్పటికీ అది అక్రమార్కుల అడ్డా. అందుకే గతంలో కూడా ఇలాంటి హింసాయుత నిరసనలు జరిగాయి. 1968లో మెక్సికన్ అమెరికన్ విద్యార్థుల వాకౌట్, 1992లో రాడ్నీ కింగ్ ప్రొటెస్ట్, 2020లో జార్జ్ ఫ్లాయిడ్ ప్రొటెస్ట్, ఇప్పుడు ఇది అన్నీ కూడా అక్కడి ఒక వర్గం వారు చేస్తున్నవని చెప్పొచ్చు. అలా అని చెప్పేసి అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కూడా శుద్ధపూసలు అని అనుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ వారికి ఉన్నటువంటి వర్ణ వివక్ష ఇంకెవరికీ ఉండదు.
ఒరిజినల్ వర్ణ వివక్ష అంటే బేస్డ్ ఆన్ the colour వాళ్ళు చూపించేటటువంటి వైషమ్యాలు మామూలుగా కాదు. ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు, రివర్స్లో ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. నల్ల జాతీయులు తెల్ల జాతీయులను తోలు తీస్తూ ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ. అలాగే ఈ 500 సంవత్సరాలు మహా అయితే దీని చరిత్ర ఈ అమెరికాది. ఈ ఏర్పాటు అయ్యిందే పెద్ద మారణ హోమం మీద. సరే, అది వేరే టాపిక్లో ఎప్పుడన్నా కుదిరితే మాట్లాడదాం. ఇప్పుడు తాజాగా ట్రంప్ ఒక వ్యాఖ్య చేశారు, riots looters will be solved అని. 1000 మంది కాదు 2000 మంది సోల్జర్స్ని దించడానికి ఇప్పుడు ఆదేశాలు ఇచ్చారు. ఈ నిరసనలు అల్లర్లను నియంత్రించడానికి ఈ నేషనల్ గార్డ్స్ని మోహరించినప్పటికీ కూడా పరిస్థితి పూర్తిగా అదుపులోకి రాలేదు అనేది తెలుస్తోంది. కనుక అదనంగా యుఎస్ మెరైన్ సేనను కూడా మోహరించే అవకాశం ఉందని మనకి తెలుస్తోంది. ఇది పరిస్థితి యొక్క తీవ్రతని సూచిస్తూ ఉంది. The Center for Migration Studies 2023 July నాటి అంచనాల ప్రకారం అక్రమ వలసదారులు అమెరికాలో ఎంతమంది ఉన్నారో తెలుసా? 11.7 మిలియన్లు. ఇంకొన్ని నివేదికలు ఏకంగా 21 మిలియన్ల మంది ఉండవచ్చు అంటున్నాయి. వీరందరినీ ఉన్న పళంగా వెళ్ళిపోండి అని అంటే ఊరుకుంటారా? వచ్చినప్పుడు పట్టించుకోలేదు, ఆదిలోన తుంచలేదు. ఇప్పుడు ఏరేద్దామంటే మినీ సైజు యుద్ధమే నెలకొంది చూడండి. అమెరికా జనాభా 33 కోట్ల మంది, అక్రమ వలసదారులు దాదాపుగా అందులో 5% మంది ఉండవచ్చు అంటున్నారు. మరి మన 150 కోట్ల భారత్లో వీరి సంఖ్య ఎంత ఉండవచ్చు? అంతేకాదు, ఈ అక్రమ వలసదారుల సంఖ్య ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. ఏ రోజుకు ఆ రోజు మత మార్పిడులు గ్యాంగులు మతాలు మారుస్తున్నట్లుగా ఈ అక్రమంగా వలసదారులు కూడా దేశంలో చొరబడుతున్నారు. ఇక ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న ఈ కఠిన నిర్ణయాలను విపక్షాలు వ్యతిరేకిస్తూ రేజ్ చేస్తున్నటువంటి పాయింట్స్ ఏంటో తెలుసా? 1 మానవత్వం, 2 జీడిపి తగ్గిపోతుంది, 3 వ్యవసాయము ఇతర కష్టపడి పనిచేసే రంగాల్లో మానవ వనరుల కొరత వస్తుంది. ఎందుకంటే ఇలా అక్రమంగా వలస వచ్చిన వాళ్లే కొంచెం తక్కువ జీతాలకి ఇలాంటి పనులు చేయడానికి ఉపయోగపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే వీళ్ళకి ఒళ్ళొంగదు, అది సమస్య. ఇక సామూహికంగా ఇలా డిపోర్టేషన్లు చేస్తే ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. అంటే వారిలో ఇక్కడే పుట్టినటువంటి చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరం అయిపోతుంది. మొన్న పాకిస్తాన్ వాళ్ళని మనం పంపించేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అలాగే వాపోయారు కదా, కుటుంబాలన్నీ విచ్ఛిన్నం అయిపోతున్నాయి, మా బంధువులు ఇక్కడే ఉన్నారు అక్కడే ఉన్నారని, అలా అనమాట, సేమ్ లైక్. ఇక వలసదారులు అమెరికా సంస్కృతిని సుసంపన్నం చేస్తారని, వీరిని బహిష్కరించడం సామాజిక సమైక్యతను దెబ్బతీస్తుంది అని విపక్షాలు భావిస్తున్నాయి. ఎంచక్కా మన దేశంలో కొన్ని పార్టీలు మరియు రాజకీయ నాయకులు కూడా ఇదే భాష మాట్లాడతారు యాజ్ it ఈస్గా. ఏదేమైనప్పటికీ యాజ్ ఆఫ్ now loss ఏంజలస్లో situation out of కంట్రోల్లోనే ఉంది. చూద్దాం ఏం జరుగుద్దో. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ని ఆల్ అనే ఆప్షన్లో మీరు పెట్టుకుంటే అదే మీరు నాకు ఇచ్చే ప్రోత్సాహంగా భావిస్తాను. Thanks for watching. జై హింద్, జై భారత్.